ఈ ప్రపంచంలో ఏదైనా నిజంగా నిస్వార్థమైన ప్రేమ ఉందంటే అది అమ్మ ప్రేమ మాత్రమే. దేవుడు మనకి రోజూ కనిపించరు, అందుకే అమ్మ రూపంలో పంపించారు. గుడిలో ఉండేది దేవత అయితే, మన ఇంట్లో మన కళ్ళ ముందు ఉండేది మన అమ్మ. ఇద్దరూ సమానమే. ఈ లోకంలో మనల్ని కాపాడే రెండు రూపాలున్నాయి. ఒకటి మన ఇంట్లో ఉండే మన అమ్మ, మరొకటి మన భక్తితో నిలిచే దుర్గమ్మ. అమ్మ మన ఆకలిని తీరుస్తే, దుర్గమ్మ మన భయాన్ని తీరుస్తుంది. అమ్మ చేతులు పట్టుకుని నడిపితే, దుర్గమ్మ చేయి పట్టుకుని గెలిపిస్తుంది. నువ్వు ఏడిస్తే మాటలు లేకుండా దగ్గరకు తీసుకునేది అమ్మ. నువ్వు భయపడితే శక్తిగా మారి ఎదుర్కొనేది దుర్గమ్మ. అమ్మ ప్రేమలో మమకారం, దుర్గమ్మ రూపంలో మహాశక్తి. ఇద్దరిలో తేడా ఒకటే, ఒకరు మన కళ్ళ ముందుంటారు, మరొకరు మన నమ్మకంలో ఉంటారు. కానీ నిజం ఒకటే, అమ్మే దుర్గమ్మ, దుర్గమ్మే అమ్మ. జై Durgamma, love you.